నమస్కారం, THOLI KRANTHI న్యూస్కి స్వాగతం. బీఆర్ఎస్ అభ్యర్థి మాలోతు కవిత గెలుపు కోరుతూ విస్తృత పర్యటన చేయడం జరుగుతుందని జడ్పీటీసీ కామిరెడ్డి శ్రీలత తెలిపారు. బూర్గంపాడు మండలంలోని విస్తృత పర్యటన చేస్తూ పలువురిని కలిసి కారు గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. కేసీఆర్తోనే తెలంగాణ రాష్ట్రం శ్రీరామ రక్షగా నిలుస్తుందని తెలియజేశారు. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కారు గుర్తుకు ఓటు వేయాలని కోరారు. కార్యక్రమంలో పలువురు బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
రెండో నెంబర్లో ఉంటుంది కారు గుర్తు. మాలోతు కవిత అని ఉంటుంది ఎంపీ. రెండో నెంబర్లో ఉంటుంది కారు కవిత అని కారు ఉంటుంది. కారు గుర్తు పైన మర్చిపోకండి. రెండో నెంబర్ పైన ఉంటుంది మాలోతు కవిత అని. మర్చిపోవద్దు, కారు గుర్తు రెండో నెంబర్ పైన ఉంటుంది మాలోతు కవిత అని. అమ్మా మర్చిపోకండి కారు గుర్తు. అన్నా మర్చిపోవద్దు కారు గుర్తు. సరే. అమ్మా మర్చిపోకండి కారు గుర్తు.